నాగబాబు గారికి కూటమి ప్రభుత్వంలో పెద్ద షాక్లే తగులుతూ ఉన్నాయి. ఉదాహరణకు 2024 ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తాడు నాగబాబు గారు 5 అని చెప్పి టికెట్ కూడా ప్రకటించబోతున్నారు 5 అని చెప్పి అనకాపల్లి వెళ్ళి అక్కడి నుంచి దుమ్ము లేపుదాం 5 అని వెళ్ళినటువంటి నాగబాబు గారు వెళ్ళటం, వెనక్కి రావడం, వెంటనే చకచక చకచక జరిగిపోయినాయి. ఎంపీ సీటు పాయే. తర్వాత రాజ్యసభ స్థానాలు పంపిస్తున్నారు నాగబాబు గారిని. కేంద్రంలో నాగబాబు గారు జనసేన పార్టీ తరఫున చక్రం తిప్పిపోతున్నారు 5 అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నటువంటి జన సైనికులకు నిరాశ కలిగిస్తూ నాగబాబు గారికి రాజ్యసభ సీటు పాయే. తర్వాత అదే సమయంలో ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. దానికి సుముఖంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారే నాగబాబు గారిని మంత్రి పదవి చేయాలనుకుంటున్నారు, ఆ మంత్రిని చేయాలనుకుంటున్నారు అని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. ఎమ్మెల్సీ పదవుల టైంకి వస్తే ఎమ్మెల్సీ పాయే. తీరా ఒక్కసారి దిమ్మ తిరిగే షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే ఫైనల్గా ఈనాడులో రాసిన దాని ప్రకారం అయితే కార్పొరేషన్ చైర్మన్ అని రాశారు. నాగబాబు గారిని ఎంపీ లెవెల్కి వెళ్ళి తీసుకెళ్లారు, కేంద్రంలో చక్రం తిప్పుతారని తీసుకెళ్లారు, మంత్రిని చేస్తా అన్నారు, ఎమ్మెల్సీని చేస్తా అన్నారు, కార్పొరేషన్కి దిగజార్చారు. ఎలా తయారైపోయారా? ఎక్కడ నాగబాబుని ఎక్కడ దా తీసుకొచ్చారు? మీ పార్టీ కోసం ఇట్ట పెట్టుకొని ఫోన్పే కొట్టండి, పేటీఎం కొట్టండి, అది కొట్టండి, ఇది కొట్టండి అని ఎన్నిసార్లు ప్రచారం చేసినా కూడా పవన్ కళ్యాణ్ గారు సుముఖంగా ఉన్నారంట కార్పొరేషన్ చైర్మన్ పదవి ఈనాడులో రాశారు. తర్వాత మరి ఇంకొక ఆర్టికల్ ఏం రాశారు తెలుసా? ఆంధ్రజ్యోతిలో రాజ్యసభకు పంపిపోతున్నారు నాగబాబు గారిని అది ఇది అని చెప్పి ఇంకొక ఆర్టికల్. అసలు నిజంగా చెప్పాలనుకుంటే నాగబాబు గారికి గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేయాల, నాగబాబు గారు కనీసం గతంలో ఏ పదవి కూడా ప్రభుత్వం తరపున తీసుకోవాలా. 10 ఏళ్ళు జనసేన పార్టీ కోసం వెట్టి చాకిరీ చేశారు. ఫైనల్గా కార్పొరేషన్ స్థాయికి దిగజార్చారు. పవన్ కళ్యాణ్ గారి తర్వాత నెంబర్ 2 నాగబాబు గారే అనుకున్నారు, కానీ నాగబాబు గారు రేసులోనే లేరు. నాగబాబు గారు రేసులోనే లేరు. నేను అనుకుంటున్నా, నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఇదంతా తెలుగుదేశం పార్టీ ఆడుతున్న డ్రామా. నాగబాబు గారిని సైడ్కి తప్పించి తెలుగుదేశం పార్టీలోని ఆశావాహులు ఎక్కువ మంది ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తే ఈ గొడవలు ఇవన్నీ ఉండవు. వాళ్ళ పార్టీలో కూటమిలో సఖ్యతగా నాయకుల మధ్య ఏర్పరిచే భాగంలో భాగంగా వాళ్ళ పార్టీని వాళ్ళు జాగ్రత్త చేసుకుంటున్నారు. జనసేన పార్టీని ఇబ్బంది పెట్టే కార్యక్రమం అంటే జనసేన పార్టీ మీ చావు మీరు చావండి అని తట్టు ఏమైనా చేస్తున్నారేమో అనుకుంటున్నాను నేను. పవన్ కళ్యాణ్ గారు కార్పొరేషన్ చైర్మన్కి నాగబాబు గారిని పూర్తి స్థాయిలో సిఫార్సు చేసుకుంటూ ఎమ్మెల్సీ వద్దు, మంత్రి వద్దు అని అంటారా? ఎవరైనా కానీ మాకు ఇది చేయండి, మేము ఇది తీసుకొని మేము ఇంకా బలంగా పనిచేస్తామని ఆలోచనతో ఉంటారు కదా. కార్పొరేషన్ స్థాయికి తన అన్నం దిగజేస్తాడని నేనైతే అనుకోవట్లేదు. మరి ఈనాడు ఎందుకు రాశాడు? సరే, అదే ఆంధ్రజ్యోతిలో రాజ్యసభ పంపిపోతున్నారు నాగబాబు గారిని ఎలా రాయగలుగుతారు? ఎలా రాయగలుగుతారు? ఇక్కడ కార్పొరేషన్, అక్కడేమో ఎమ్మెల్సీ, ఆహా అక్కడేమో రాజ్యసభ, ఇట్లా అసలు పొంతన లేకుండా సమాధానం. ఇంకా TV5 అయితే నాగబాబు గారు స్వయంగా తప్పుకున్నారు, ఆయన ఆలోచన మారిందా ఇది అంటారు. ఎవడిష్టం వాడిది. ఫైనల్ నాగబాబు గారి పైన ఒక గేమ్ ఆడుతున్నారు. నాగబాబు గారి పైన ఈ గేమ్లో పవన్ కళ్యాణ్ గారి హస్తం ఉందో లేదో తెలియట్లా. పవన్ కళ్యాణ్ గారి ఒకవేళ హస్తం ఉండి నాగబాబు గారు నిజంగా చేయొద్దంటే మాత్రం నాగబాబు గారికి అన్యాయం చేసినట్టే. ఎంపీ దగ్గర నుంచి, రాజ్యసభ దగ్గర నుంచి, ఎమ్మెల్సీ దగ్గర నుంచి, మంత్రి దాకా తీసుకుని కార్పొరేషన్ అంటే దిగజార్చినట్టు. మరి నాగబాబు గారికి ఇన్ని కష్టాలు నిజంగా పవన్ కళ్యాణ్ గారి రూపాన్ని రావడం భలే కామెడీగా ఉంటుంది.